బ్లాస్ట్ కేసులో అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. డెత్ స్పాట్ లో ఆధారాలు సేకరిస్తోంది ఎఫ్ఎస్ఎల్ టీం. నిన్న రాత్రి జరిగిన కారు పేలుడులో తొమ్మిది మంది చనిపోయారు. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ని స్వాధీనం చేసుకున్నారు. పేలుడుకు కారణమైన కారు కదలికల్ని కూడా గుర్తించారు పోలీసులు. ప్రమాదానికి ముందు కారులో అనుమానితుడు ఒక్కడే ఉన్నట్టుగా గుర్తించారు. కారు రూటుకు సంబంధించిన వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. ఎటువైపు నుంచి వచ్చింది అన్నట్టుగా ఆ డీటెయిల్స్ కూడా, ఆ సీసీటీవీ ఫుటేజ్లను కూడా పరిశీలిస్తున్నారు. దర్యాగంజ్ వైపు వంద సీసీటీవీ ఫుటేజ్లని ట్రేస్ చేస్తున్నాయి దర్యాప్తు బృందాలు. ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తో మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపికృష్ణ, వంద సీసీటీవీ ఫుటేజ్లని పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది. అనుమానితుడు ఆ కార్ ఎటువైపుగా వచ్చినట్లుగా గుర్తిస్తున్నారు. అప్డేట్స్ ఏంటి, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్, ఎర్రకోట కారు పేలుడు ఘటనకు సంబంధించి దర్యాప్తు ముమ్మరమైంది. ఈ రోజు చాలా కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ఘటనకు సంబంధించి వినియోగించిన కారు యజమాని ఇప్పటికే అరెస్ట్ చేశారు. అలాగే అతను ఆ కారుని పుల్వామాకు సంబంధించిన తారీఖ్ అనే వ్యక్తికి అమ్మేసినట్లుగా ముఖ్యంగా ప్రాథమిక సమాచారం. అయితే I twenty car నిన్న సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకి ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్కింగ్ లాట్కి రావడం జరిగింది. సుమారు మూడున్నర గంటల పాటు ఇక్కడే ఈ ఎర్రకోట ప్రాంగణం వద్దనే ఆ కారు పార్కింగ్ లో ఆగి ఉంది. అలాగే ఆరు గంటల నలభై నిమిషాలకు పార్కింగ్ స్థలం నుంచి I twenty car బయటకు వచ్చిన నాలుగు నిమిషాలకే సిగ్నల్ వద్ద ఆగుతూ ఆ కారు ఒక్కసారిగా పేలిపోవడం జరిగింది. పేలుడు ఘటన ఘటనకు సంబంధించిన కారణాలని ప్రస్తుతం దర్యాప్తు సంస్థలు, ముఖ్యంగా ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్స్ లైన్స్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన అధికారులు, అలాగే S P G, N S G, N I S, Delhi special cell, Delhi crime branch పోలీసులు, ఏటీసీ వీరంతా కూడా సీనియర్ అధికారులంతా కూడా వచ్చి పరిస్థితిని సమీక్షించారు. ఇప్పుడు కూడా ఎఫ్ఎస్ఎల్కి సంబంధించిన బృందాలు ఆధారాల్ని సేకరిస్తున్న పరిస్థితి. ప్రధానంగా సీసీటీవీ ఫుటేజ్ ఇక్కడ చాలా కీలకం. దర్యాగంజ్ ప్రాంతం నుంచి ఈ car, Haryana registered number car, ఈ వెహికల్. సో ఈ కారుకు ముఖ్యంగా H R two six C E seven six seven four vehicle number. So ఇది ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతం మీదుగా ఎర్రకోట వైపుకు వచ్చింది అన్నది సీసీ కెమెరాలని ముఖ్యంగా ఆధారంగా సుమారు వందకు పైగా ఈ ఎర్రకోట చుట్టుపక్కల ప్రాంతాల్లోనే సుమారు మూడు వందలకు పైగా సీసీ కెమెరాలు ఉంటాయి. హై సెక్యూర్ జోన్ ఏరియా ఇది. ఎర్రకోట ఒక పక్కన, ఒక పక్క జమా మసీద్, అలాగే జైన్ మందిర్, గురుద్వారా, సో ఈ విధంగా చాందీ చౌక్ మార్కెట్ అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం ఇది. సో ఎప్పుడు కూడా సీసీటీవీ నిఘా అనేది సెన్సిటివ్ ఏరియాలో ముఖ్యంగా పోలీసులు నిఘా వ్యవస్థను అత్యంత కట్టుదిట్టంగా నిర్వహిస్తుంటారు. సో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఈ కారులో బయలుదేరిన వ్యక్తికి సంబంధించిన విషయాలు కూడా ప్రస్తుతం ముఖ్యంగా వెలుగులోకి తీసుకొస్తున్నారు పోలీసులు. సో ప్రస్తుతం అయితే ముమ్మర దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఈ ఉదయం పదకొండు గంటలకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఒక రివ్యూ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఇప్పటి వరకు ఈ ఘటన దర్యాప్తుకు సంబంధించిన విషయాల్ని అధికారులు, ఇటు భద్రతా సంస్థలకు సంబంధించిన అధికారులు అమిత్ షాకి వివరించబోతున్నారు. ఢిల్లీ పోలీస్ కమిషనర్ సతీష్ గోల్చా, అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో, అంతర్గత భద్రతకు సంబంధించిన అధికారులు ఈ పేలుడు ఘటనకు సంబంధించిన సమాచారాన్ని హోంమంత్రి అమిత్ షాకు తెలియబోతున్నారు. నేరుగా హోంమంత్రి అమిత్ షానే ఈ ఘటనకు ముఖ్యంగా ఉగ్ర కుట్ర కోణం ఏమైనా ఉందా, ఆత్మాహుతి దాడి తరహాలో ముఖ్యంగా ఎటువంటి పేలుడు పదార్థాలని ఉపయోగించారు ఈ పేలుడుకు సంబంధించి, లేక ఇంకా ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన విషయాలు, వీటన్నిటిని కూడా కేంద్ర హోంమంత్రి ఈ రోజు వెల్లడించే అవకాశం ఉంది.
Right
ప్రస్తుతం ఎంక్వైరీ అనేది కొనసాగుతోంది.
okay రైట్.